ఈ మధ్యకాలంలో చాలా సావులు చూస్తా ఉన్నా. ఆ సావులల్లో అతి దుర్మార్గమైనటువంటి సావులు, కనీసం అంత్యక్రియలు చేయలేనటువంటి స్థితిలో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు పాట ఎవరి కోసం పాడుతున్నారు, మాట ఎవరి కోసం మాట్లాడుతున్నారు, ఆట ఎవరి కోసం ఆడుతున్నారు, గంతుల ఎవరి కోసం వేస్తున్నారు, గజ్జల ఎవరి కోసం కడుతున్నారు అనేటువంటి ప్రశ్నకు ఒక ఇరవై ఏళ్ల సంధి కా నిప్పుల కుంపటి నెత్తులెత్తుకొని తిరుగుతున్నా కానీ ఇప్పటిదాకా సమాధానం దొరకలే. వాళ్ళ సావులు మాత్రం రోజొకటి దొరుకుతున్నాయి, పోయి వస్తున్న సావులకు చాలా బాధ అనిపిస్తుంది. కళాకారునిగా పుట్టడం అందరిలాగానే మనం పుడతాం, కానీ కళాకారులమైన తర్వాత మళ్ళా ఓ పునర్జన్మ దొరుకుతుంది. ఎందుకనంటే ఈరోజు పాట పాడిన sukka ram narsaiah రేపు చచ్చిపోవచ్చు, లేదా నాతో పాటు ఉన్నటువంటి మన చక్రాలు చచ్చిపోవచ్చు, లేదా ఎర్ర అనుదీప్ చచ్చిపోవచ్చు, ఇంకోటైనా చచ్చిపోవచ్చు, ఏ పురుషమైనా చచ్చిపోవచ్చు, మా మందులకి ఇస్తాను, ఇట్లా ఎవరైనా కావచ్చు. కానీ మేము ఈరోజు ఈడ పాడిపోయినటువంటి పాట ఈ భూమండలం ఉన్నంతకాలం మన మధు టీవీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ వదిలిపెట్టకుండా ఈ ప్రపంచానికి చూపిస్తారు. కాబట్టి వాళ్ళకి గట్టిగా సపోర్ట్లు కొట్టాలి మనం ఒకసారి. నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాట నైపతి పల్లె తిరుగుతున్నా,
మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా,
జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధలే పాట రాసుతున్నా,
జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధల పాట రాసుతున్నా,
నాకు జన్మనిచ్చిన తల్లి ఆదమ్మకు జన్మంత రుణపడి నేనుంటాను.
నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా, మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా.
రూపమే లేదాయ పాటమ్మకు, రూపమే లేదాయ పాటమ్మకు, తెలిసింది మాయమ్మ ఊరూరుకు,
రూపమే లేదాయ పాటమ్మకు, తెలిసింది మాయమ్మ ఊరూరుకు.
కడుపు నిండా తిండి లేకపోయినా, కడుపు నిండా తిండి లేకపోయినా, డప్పు దరువుతో ఆకలే మరిచినా,
డప్పు దరువుతో ఆకలే మరిచినా, డప్పు దరువుతో ఆకలే మరిచినా,
మనసు నిండా రంది ఎంత ఉన్నా, మనసు నిండా రంది ఎంత ఉన్నా, జనపాట వాడి బాధనే మరిచినా,
జనపాట వాడి బాధన మరిచినా, జనపాట వాడి బాధన మరిచినా,
మేము పాడితే జనమంతా చప్పట్లురా, మేము పాడితే జనమంతా చప్పట్లురా, మా బతుకులున్నాయి చీకట్లురా.
నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా, మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా.
కుల మతాలను కూలదొయ్యాలని, మనువాదుల మెడలు వంచాలని,
మనువాదుల మెడలు వంచాలని, మనువాదుల మెడలు వంచాలని,
కులమే లేదని పెళ్లి చేసుకున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా,
పాటనై పది పల్లె తిరుగుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా.
అందరూ సాబు నాకున్నది. సమాజంలో పుట్టిన ప్రతి జీవి చనిపోతుంది అని ఈ మాట అందరు చెప్తుంటారు. నేను మాట్లాడే ఈ మాటకు, నెక్స్ట్ మాట్లాడే మాటకు బహుశా ప్రపంచం అంతా కూడా sukka ram narsaiah మతస్థిమితంగా ఇట్లా కోల్పోయిందా ఏమో అని అనుకుంటుండొచ్చు. ఎందుకనంటే ఈ భూమి మీద పుట్టింది ఏది కూడా చనిపోదు. ఎందుకు అంటే రూపాంతరం రూపాంతరం చెందుతుంటది, కొత్త రూపాన్ని తీసుకుంటది. ఒక చెట్టు పెట్టిన తర్వాత దానికి పండు పడితే పింద పడుతుంది, పూత పడితే పింద పడుతుంది, పింద పడ్డ తర్వాత కాయ అవుతుంది, కాయ అయి కచ్చకాయ అవుతుంది, కచ్చకాయ పండుగ అవుతుంది, పండుగ అయిన తర్వాత తొడివ నుంచి రాలి కింద పడి ఎరువు అయితే తప్పితే దానికి మరణం లేదు. కాకపోతే అన్నిటికీ మరణం ఉందని చెప్పేటువంటి మానవ సమాజంలో ఒక ముప్పై సంవత్సరాల తర్వాత, రాబోయే ముప్పై సంవత్సరాల తర్వాత మనిషికి మరణమే ఉండదు, అసలు మనిషి చచ్చిపోడు. ఇది ఎట్లా దేని ఆధారంగా చెప్పగలుగుతున్నాం? చాలా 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 ఫాస్ట్ జనరేషన్లో ఉన్నాం మనం. ఇది అర్థమైతే చాలా లోతుకు పోవాలి, చాలా విశ్లేషణ చేయాలి, చాలా ఉద్దండులతో కూర్చొని చర్చించవలసినటువంటి అంశం. నేను మాత్రం మీకు తేలికగా చెప్పబోతున్నా. అందరూ సాబు నాకున్నది, కానీ నా పాటకు మరణమేడున్నది. నా మనసులున్న
మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా, మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు, తోటి కళాకారులకు అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నా.
నేనేం వద్దంటలేను. Sukka Ram Narsaiah ఇంకొక చిన్న
కన్నీటి జీవితం పాటవాడ వస్తారా అని పల్లెలు అడిగినాయి, పాటవాడ వస్తారా అని పల్లెలు అడిగినాయి. చెల్లె శ్రీవానికి చెప్పుదామంటే కాలమే చెల్లినది, మా చెల్లె శ్రీవానికి చెప్పుదామంటే కాలమే చెల్లినది. ఇట్లా చాలా చాలా రాయాలనిపిస్తుంది. రాస్తప్పుడు వినలేని దుఃఖం వస్తుంటది. ఆ దుఃఖంలో భాగంగానే నేను ఈ కళాకారులని, అంటే ఒక్క నా జీవితాన్ని కాదు, నేను ఒకటి పాటే కాకుండా అనేక రకాల పనులు చేసుకుంటూ బతుకుతుంటారు రోజు. కాబట్టి నేను అంటే ముఖ్యంగా పాటను మాత్రమే పట్టుకొని బతుకుతున్నటువంటి బిడ్డలు చాలా జాగ్రత్తగా జీవించవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. ఎందుకనంటే మనం వేదిక మీద ఉన్నప్పుడు చాలా మంది చప్పట్లు కొడతారు. భయ్, నేను వేసుకున్న అంగి లోపల, నేను వేసుకున్న అంగి ఖరీదైందే కావచ్చు, కానీ అంగి లోపల ఉన్న బనీని పొక్కల సంగతి ఊవనికి తెలియదు. చప్పట్లు కొడతారు, బాగుంటుంది. కానీ ఇంటికి పోయిన తర్వాత గిన్నెలు గిన్నెలలో ఈగలు జొర్రిగలుగుతుంటాయి మన కాడ. కాబట్టి మనం ఈ బతుకు నుంచి మారాలి. కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా సప్పట్లే నీకు భోజనం.
కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా నీకు
కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా చప్పట్లే నీకు భోజనం.
కళాకారుడా
గోసలన్నీ మనుషుల దాచి గోసి గొంగడి వేసుకుంటావు,
కోసలన్నీ మనసుల దాటి కోసి గొంగడి వేసుకుంటావు.
ప్రజల చూసి బాధను మరిసి గొంతెత్తి పాట పాడుతావు,
పాటలు పాడు గొంతెత్తి పాట పాడుతావు.
వేదికపై నీ పాటకు వెలకట్టని గొప్ప మాటలు,
వేదికపై నీ పాటకు వెలకట్టని గొప్ప మాటలు.
గతి లేకనే గంతులేస్తాడని, గతి లేకనే గంతులేస్తారని తెల్లారే ఎక్కిరింపులు,
గతి లేకనే గంతులేస్తాడని తెల్లారే ఎక్కిరింపులు.
అవమానం నీ ఎద లోపల ప్రజల మేలు కోరే పాటల కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా చప్పట్లే నీకు భోజనం. కళాకారుడా
కన్నీటి జీవితం, ఓ కళాకారుడా చప్పట్లే నీకు భోజనం.
సాలి సాలని బతుకుల నడక తప్పు సంఖ్యకు వేసుకుంటావు,
సాలి సాలని బతుకుల నడక తప్పు సంఖ్యకు వేసుకుంటావు.
సాలి సాలని బతుకుల నడక తప్పు సంఖ్యకు వేసుకుంటావు,
తప్పు సాలని బతుకుల నడక తప్పు సంఖ్య.
సమాజాన్నే మేలు కొలుపుతావు, సమాజాన్నే మేలు కొలుపుతావు, నువ్వు చీకటిలోనే గడుపుతావు. కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా
చప్పట్లే నీకు భోజనం. కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా చప్పట్లే నీకు భోజనం.
నిండు గుణము నీ గుండెలో దండిగా నెమరేసుకుంటావు,
దండిగా నెమరేసుకుంటావు, దండిగా నెమరేసుకుంటావు.
నిండు గుణము నీ గుండెలో దండిగా నెమరేసుకుంటావు,
దండిగా నెమరేసుకుంటావు, దండిగా నెమరేసుకుంటావు.
నలుగురికై నడుము గడుతావు, నలిగిపోతూ అడుగులేస్తావు,
నలిగిపోతూ అడుగులేస్తావు, నలిగిపోతూ అడుగులేస్తావు.
శత్రువుని ఎదురుకున్నా నిన్ను నువ్వే మరిసిపోతావు,
నిన్ను నువ్వే మరిసిపోతావు, నిన్ను నువ్వే మరిసిపోతావు.
ప్రజల మేలు ప్రజల ఆకలి తీరే పాట పట్టు వీడక పాడుతుంటావు,
పట్టు వీడక పాడుతుంటావు, పట్టు వీడక పాడుతుంటావు.
దోపిడిపై ధిక్కారానివి నీ దుఃఖం ఎవరికి చెప్పవు. కళాకారుడా
కన్నీటి జీవితం, ఓ కళాకారుడా చప్పట్లే నీకు భోజనం. కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా చప్పట్లే నీకు భోజనం.
ఆట పాటల బాటసారివై, ఆట పాటల బాటసారివై అవస్థల్లో గడుపుతుంటావు,
అవస్థల్లో గడుపుతుంటావు, అవస్థల్లో గడుపుతుంటావు.
లోకమే నీ ఇల్లు అనుకోని నీ ఇల్లునే మరిసిపోతావు,
నీ ఇల్లునే మరిసిపోతావు, నీ ఇల్లునే మరిసిపోతావు.
లోకమంతా నీకు చుట్టము, తీర్చరెవరు నీ కష్టము,
టీచరెవరు నీ కష్టము, టీచరెవరు నీ కష్టము.
లోకమంతా నీకు చుట్టము, తీర్చరెవరు నీ కష్టము,
టీచరెవరు నీ కష్టము, టీచరెవరు నీ కష్టము.
ఆట బొమ్మ కాదుర బతుకు, ఇంకోటే ఉన్నది వెతుకు,
ఇంకోటే ఉన్నది వెతుకు, ఇంకోటే ఉన్నది వెతుకు.
ఆట బొమ్మ కాదుర బతుకు, ఇంకేదో ఉన్నది వెతుకు,
ఇంకేదో ఉన్నది వెతుకు, ఇంకేదో ఉన్నది వెతుకు.
జీవితమన ఒడ్డుకు చేరు, జీవితమన ఒడ్డుకు చేరు, రేపటి తొలి పొద్దుగా మారు.
కళాకారుడా నీ జీవితం, ఓ కళాకారుడా తప్పట్లే నీకు భోజనం. కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా తప్పట్లే నీకు భోజనం. కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా తప్పట్లే నీకు భోజనం. కళాకారుడా కన్నీటి జీవితం, ఓ కళాకారుడా తప్పట్లే నీకు భోజనం.
లాస్ట్గా ఒక్క మాట అయితే చెప్తా, కళాకారులు ఆ పూట కోసం పాటలు పాడుడు బంద్ చేయాలి, ఆ పూట కోసం పాటలు పాడుడు బంద్ చేయాలి వంద కొంద. ఎందుకు అంటే ఇరవై సంవత్సరాల క్రితం బస్సు కిరాయి లేకుండా బయలుదేరినటువంటి sukka ram narsaiah ఇలా చాలా పెద్ద కార్లో తిరుగుతుండు. ఎవని సంకల్ నాకలే, ఎవని జోకలే. బట్ sukka ram narsaiah మైండ్ని వెపన్ చేసిండు. sukka ram narsaiah మైండ్ని వెపన్ చేసిన తర్వాత రాజ్యం అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేస్తే కూడా అవు బై తుపాకీ పట్టుకొని అడవులకు పోతే, తుపాకీ పట్టుకొని అడవులకు పోతే క్రైమ్ అవుతుంది, ఇది రాజ్యాంగబద్ధంగా మాకు తెలుసు. కానీ ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యంలో వండుకుంటూ నా బుద్ధిని వెపన్ చేస్తే నేను ఎన్ని ఎన్కౌంటర్లు అయినా చేయొచ్చు, నేను ప్రజాస్వామ్య నక్సలైట్ అని చెప్పి చాలా వేదికల మీద చెప్పిన మళ్ళా ఒక్కటి మాత్రం బలంగా చెప్పగలుగుతా, చెయ్యి జాపి అడుకోవడం బంద్ చేయాలి కళాకారులు. ఎందుకంటే చాలా ఆత్మగౌరవంతో బతకాలి మనం. ఆత్మగౌరవం నేర్పేటోళ్ళం మనకే ఆత్మగౌరవం లేకపోతే ఇంకేడరా భయ్ బతికేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఆత్మగౌరవంతో బతకాలి మనం. ఏముంది ఏ కొట్టరాబాయ్ అంటే కొట్టుడు. ఇందాక ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న ఆ మన డప్పు కొట్టే మిత్రులు ఉర్రు కదా, వాళ్ళు ఏం కొడుతురు, ఆ డప్పును ఆట ఆడుతురు, మామూలుగా ఆట ఆడతలేరు, ఘోరంగా కొడుతురు దాన్ని.
అంత బాగా కొడతారు, వాళ్ళ బతుకుల కోసం కొట్టరు. ఇది పెద్ద సమస్య. చాలా బాగా కొడతారు డప్పులు, కానీ వాళ్ళ బతుకుల కోసం అయినా కొట్టుకోరు. కాబట్టి మన బతుకుల కోసం డప్పు కొడదాం, మన బతుకుల కోసం పాట పాడదాం. డప్పులు కొట్టుడే కాదురా బిడ్డ, దండును కట్టాలే,
దండులు కట్టాలే, దండులు కట్టాలే.
డప్పులు కొట్టుడే కాదురా బిడ్డ, దండును కట్టాలే,
దండులు కట్టాలే, దండులు కట్టాలే.
తక్కువ కులమని చూసే కొడుకుల కుతికెలు పట్టాలే,
పక్కలు పట్టాలే, గుండెలు వల్లాలే.
పుట్టకు పుట్టిన కులాల నెల మట్టం చెయ్యాలే. చల్ డప్పులు కొట్టుడే కాదురా బిడ్డ, దండును కట్టాలే,
దండులు కట్టాలే.
ఎక్కువ చేతలు నిత్తే కొడుకుల గుండెల దన్నాలే,
గుండెల దన్నాలే, గుండెల దన్నాలే.
ఎత్తుకూర తిన్నో మెదడు మొత్తువారునంటూ,
మధుపురంలోని వనెలు మధువారినంటూ.
ఎత్తుకూర తిన్నో మెదడు మొత్తువారునంటూ,
ఎదుగుర నిన్నోని వనెలు మధువారినంటూ.
నేటుకు నీతులు సాటుకు పోయి అందరూ తింటుండ్రు,
సాటుకు పోయి అందరూ తింటుర్రు.
ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు,
ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు.
అన్న ఒక్క నిమిషం ఏమనుకోవద్దు, చాలా జోషులు ఆపిరు, ఆపిన సారీ. మా ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు. అందరు క్లారిటీ అర్థమవుతుంది కానీ అనే పదం. మా ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు, వాడి ఆడబిడ్డలకు ప్రేమలు పంపుతే కత్తులు పంపుతాడు. మాయి లేకుండా పుట్టినోడోడ మర్మము తెలవాలే. ఈ తికమక కొడుకుల పిక్కలు తీరా మనమంతా ఒక్కటి కావాలి.
డప్పులు డప్పులు ఓటులు కాదు బిడ్డ, దండులు కొట్టాలే, దండులు కొట్టాలే బిడ్డ, దండులు కొట్టాలే.
డప్పులు కొట్టుడే కాదురా బిడ్డ, దండులు కట్టాలే,
దండులు కొట్టాలే, దండులు కొట్టాలే,
దండులు కట్టాలే,
దండులు కొట్టాలే.
Thank you, thank you so much అన్న, thank you so much అన్న. రవణ
Sukkaram Narasanna.
ఇప్పుడు ఒక నిమిషం.